ప్రభుత్వ ఐటీఐలో నిర్మాణం జరుగుతున్న అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్లను మంగళవారం జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయ్ తనిఖీ చేశారు. బాలుర, బాలికల ఐటీఐలో ప్రస్తుతం నడుస్తున్న కోర్సులను తనిఖీ చేయడంతో పాటు క్లుప్తంగా వివరాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. టాటా టెక్నాలజీస్ నేతృత్వంలోని పరిశ్రమ భాగస్వామ్యంతో ఏర్పాటు చేసిన ప్రాతిపదిక టెక్నాలజీ అప్గ్రేడేషన్ కోసం ఇప్పటికే ఉన్న ఐటీఐల ఆధునీకరణ, నిరుద్యోగ యువతకు అంతర్రాష్ట్ర స్థాయిలో అడ్వాన్స్ స్కిల్ డెవలప్మెంట్ కోసం ప్రాజెక్టు అందుబాటులోకి రానున్నదని, ఇందుకు గాను మౌలిక సదుపాయాలు కల్పించి కొత్త కోర్సులను ప్రవేశపెట్టడానికి ప్రతిపాదనను సమర్పించారు. 4.0 కౌన్సిల్ ఆఫ్ వృత్తి శిక్షణ జాతీయ ఆమోదం పొందిన దీర్ఘకాలిక ట్రేడ్లు అవసరమని అన్నారు. టాటా స్కిల్ సెంటర్ కన్స్ట్రక్షన్ తో పాటు ఐటీఐలో జరుగుతున్న AITT 2024 trade practicals పరీక్షలను చూసి క్లుప్తంగా అడిగి తెలుసుకున్నారు.
ట్రేడ్స్.
ఇక్కడ మేడం ఒకటి క్లాసెస్ ఎగ్జామ్ అవుతుంది. మళ్ళీ 2 ఇయర్స్ వన్ టైం మేము అడ్మిట్ తీసుకుంటాం. ఈసారి లేదు, వాళ్ళది లాస్ట్ ఇయర్ లేదు, నెక్స్ట్ ఇయర్ ఉంటుంది. ఓన్లీ మూడు ట్రేడ్ వాళ్ళకి తీసుకున్నాం, కోపా, డ్రెస్ మేకింగ్, సివిల్.
సెషన్స్ అవుతాయి. 2 ఇయర్స్ మాత్రం 2 ఇయర్స్కి ఒకసారి ఆల్టర్నేట్ ఇయర్స్.
ఆల్టర్నేట్ ఇయర్స్ ఎందుకని? 2 ఇయర్స్ కోర్స్ కదా మేడం.
అంటే వాళ్ళు బ్యాచ్ రన్నింగ్లో ఉంటుంది సార్, 2 ఇయర్స్ బ్యాచ్ రన్నింగ్లో ఉంటుంది.
రన్నింగ్లో ఉంటుంది. మీరు కొత్త బ్యాచ్ తీసుకు
మనం ఎలా అక్కడే
మీరే చేస్తారా?
ఫినిష్ అయింది, ఫినిష్ అయింది.
అచ్చా, ఇప్పుడు ఇది కూడా అలా వస్తుంది. మీరు అందరు చేస్తున్నారా? అందరికి వచ్చా? ఏం చదువుకొని వచ్చారు మీరు? ఏం 10th అయిపోయిందా? ఇంటర్ ఎట్లా చేస్తున్నారు?
ఇది మిషన్ దీంట్లో కట్టింగ్స్ అన్ని చేస్తుంది. ఫైనల్గా రఫ్గా చేసుకుంటుంది దీన్ని.
ఓకే, నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ క్లాసెస్ CBT exams ఉంటాయి. ఆఫ్టర్ CBT మళ్ళీ.
ఎలక్ట్రానిక్ ఈ ఐటీఐ మొన్న మొన్న కంప్లీట్ అయినా కూడా లైఫ్ ఉంటాయి.
Audio Jungle.